ఆకాశం యొక్క అంతము ఎంత దూరము ఉందో ఇప్పటి వరకు అధునాతన శాస్త్రవేత్తలతో సహా అది ఎవరికీ తెలియలేదు. మనం చూసే ఈ ఆకాశము వస్త్రము వలె పాతగిలిపోవును, దేవుని సముఖం నుండి పారిపోవును, మొదటి ఆకాశము గతించిపోవును అని వర్తమాన భూత భవిష్యత్ విషయాలను తెలియజేసే సత్యవేద గ్రంథము ఘోషిస్తూ ఉంది. అయితే క్రొత్త ఆకాశమునకు వెళ్ళడానికి అర్హత పొందేది ఎవరు? చూద్దాం రండి. మొదటిది మనస్సాక్షి కాలపు పరిశుద్ధులు, రెండవది ధర్మశాస్త్ర కాలపు పరిశుద్ధులు, మూడవది అన్ని కాలములకు చెందిన సామాన్య హతసాక్షులు, నాలుగవది శ్రమల కాలపు హతసాక్షులు. ఎక్కడ మనం దేవాలయం చూస్తామో అది పాత నిబంధనకు, అదేవిధంగా మనస్సాక్షి కాలానికి చెందిన భక్తుల స్థలమైన క్రొత్త ఆకాశం అని గుర్తించగలుగుతాం. దేవుని కోసం హతసాక్షులుగా చనిపోవడం చాలా గొప్ప భాగ్యం అని మనం తలుస్తాం. కానీ వీరికంటే మరి శ్రేష్టమైన గుంపు వారైన ఆ నూతన యెరూషలేము సీయోనుల కోసం నెక్స్ట్ తెలుసుకుందాం. ఈ విషయాలు అనేకులకు షేర్ చేసి సువార్తలో పాలిభాగస్తులవ్వండి.